మళ్ళీ ఒక ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది, అక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. అంటే మినిస్టర్లకు సంబంధం లేకుండా, మినిస్టర్లు ఆ సమయానికి లేకుండా, లేదంటే లేరని తెలిసే కావాలని ఇదంతా క్రియేట్ చేస్తున్నారని కూడా ఆ మధ్య కోమటిరెడ్డి బ్రదర్స్ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు సీరియస్గా కావడం కూడా జరిగింది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఆ నలుగురు లేదంటే ఈ ఇంకో వ్యక్తి ఐదుగురు కలిసి ఏమని కుట్రలు ఏమని చేశారా, కుతంత్రాలు చేశారా, లేదంటే ఇవన్నీ వీళ్ళ మాటలన్నీ కూడా ఒక పేపర్ కింద చేసి సీల్ ప్యాకెట్ ఒకటి ఢిల్లీకి పంపించారనేది ఈరోజు క్వశ్చన్ మార్క్. మరి వీళ్ళందరూ కలిసి సీఎంని దించాలనే ఆలోచనతో ఉన్నారా, లేదు అంటే నిజంగా అభివృద్ధి కార్యక్రమాల కోసం అక్కడ కూర్చొని మాట్లాడుకున్నారంటే వాళ్ళ చీఫ్ ఎవరైతే మహేష్ కుమార్ గౌడ్ గారిని అడిగితే ఇది సీఎం లేనప్పుడు సర్వసాధారణం, మినిస్టర్లు కలుసుకొని మాట్లాడుకోవడం సర్వసాధారణం, వాళ్ళ పెద్ద విషయం ఏం కాదు, వచ్చేటి ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి దానికోసం మాట్లాడుకోవడం జరిగింది అని అంటున్నారు. సరే, నిజంగా ఎలక్షన్లు ఉన్నాయి, దాని గురించి మాట్లాడుకుంటే అధికార భవన్లో మాట్లాడుకోవచ్చు కదా. అధికారంలో ఉన్న అధికారంలో ఉన్న ఏదైతే ఫో వీళ్ళు ఆఫీసులు ఉన్నాయో అక్కడ మాట్లాడుకోవచ్చు కదా, ఎందుకు మాట్లాడతలేరు, ఎందుకు కలవట్లేరు అనేది ఈరోజు క్వశ్చన్ మార్కు. సరే, మరి రహస్యంగా అక్కడ రెండు మూడు గంటలు ఎందుకు చర్చించారు అనేది అదొక క్వశ్చన్ మార్క్. సో మొత్తానికి నేను చెప్పింది మీకు కంటెంట్ మీకు అర్థమైతే నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొన్న చూసాం ఏదైతే జనవరి ట్వంటీ సిక్స్త్ తేనేటి విందు ఏదైతే మన గవర్నర్ గారి రాజ్భవన్లో తేనేటి విందు అయితే ఉంటుంది. ఆ ప్రోగ్రామ్ మార్నింగ్ ప్రోగ్రామ్ తర్వాత ఈవినింగ్ తేనేటి విందు ఉంటుంది, అంటే tea party, biscuit party. So ఇదంతా అయిపోయినాక కొంతమంది నలుగురు ఒక ఎమ్మెల్యేలు, అందులో మాజీ ఎమ్మెల్సీ గారు జీవన్ రెడ్డి గారు కూడా ఉండడం జరిగింది. వీళ్ళందరూ కలిసి ఎక్కడికి వెళ్ళారు? ప్రగతి భవన్, కేసీఆర్ గారి క్యాంప్ ఆఫీస్, కేసీఆర్ గారు కట్టించిన క్యాంప్ ఆఫీస్కి ఇప్పుడు ఎవరు భట్టి విక్రమార్క గారు ఉంటున్న ఇల్లు అది. సో అక్కడికి వెళ్ళడం జరిగింది. మరి అక్కడ దాదాపు రెండు మూడు గంటల పాటు విచార సీరియస్గా మాట్లాడుకోవడం జరిగింది, డిస్కషన్ జరిగిందని కొంతమంది టాపిక్ బయటకైతే వెళ్ళింది. నిజమా కాదా అంటే పోయింది వాస్తవమే, మాట్లాడుకుంది వాస్తవమే, కానీ ఎన్ని గంటలు మాట్లాడుకున్నారు అనేది, ఎన్ని గంటలు చర్చించారు అనేది ఈ విషయం క్వశ్చన్ మార్క్ కాదు. సో మరి గంటల కొద్ది మాట్లాడుకున్న అసలు ఏం మాట్లాడాల్సి వచ్చింది, వాళ్ళు ఎందుకు మాట్లాడుకున్నారు, అది కూడా సీఎం ఊర్లో లేనప్పుడు, మన సీఎం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊర్లో లేనప్పుడు, వేరే కంట్రీలో ఉన్నప్పుడు వీళ్ళు సీరియస్గా లేదంటే పర్సనల్గా లేదంటే సీక్రెట్గా అక్కడికే వెళ్ళి కలవడానికి గల కారణం ఏంది, అక్కడ మాట్లాడుకోవడానికి కారణం ఏంది? ఆల్రెడీ తేనేటి విందులో విందులో వీళ్ళందరూ ఉంటారు, పర్సనల్గానే ఉంటారు, వీళ్ళందరూ పర్సనల్ కూడా మాట్లాడుకోవచ్చు. మరి ఇక్కడ పబ్లిక్గా మాట్లాడింది అంటే ఈ బీఆర్ఎస్ అయితేంది, కాంగ్రెస్ అయితేంది, బీజేపీ అయితేంది, ఈ వీళ్ళ మధ్యలో వీళ్ళ లీడర్ల మధ్యలో మాట్లాడొద్దని అనే ఒక ఒక క్వశ్చన్, ఒక ఆన్సర్, ఒక దాంతోనే వాళ్ళు అక్కడ ప్రగతి భవన్కి వెళ్ళి భట్టి విక్రమార్క భట్టి విక్రమార్క గారి ఇంటికి వెళ్ళి మాట్లాడుకోవడం జరిగింది, అక్కడ డిస్కషన్ చేయడం జరిగిందని కొంతమంది కాంగ్రెస్లో ఉన్న సీనియర్ నేతలు అంటున్నారు. మరి అసలు ఎందుకు జరిగింది, ఎందుకు వెళ్ళారు, ఏం చేశారు అనేది ఈరోజు క్వశ్చన్ మార్క్. నిజంగా లేదంటే ఇప్పుడు ఎవరైతే కే ఇప్పుడు అదే విషయంలో కోమటిరెడ్డి బ్రదర్స్ని కూడా మన రేవంత్ రెడ్డి గారు కంట్రీకి వెళ్తున్నప్పుడు కోమటిరెడ్డి బ్రదర్స్ మీద కూడా ఒక ఒక ఎలిగేషన్ రావడం జరిగింది.
అది మనం నోటి నుంచి చెప్పలేము అనుకోని, కొంతమందిని ఇబ్బంది పెడుతున్నారు, కొంతమంది మహిళలను ఇబ్బంది పెడుతున్నారు, లేదంటే ఇంకోటి ఇంకోటి రకంగా ఆయన తప్పుడు ఒక వార్త అయితే రాయించడం జరిగింది. రాశారు కూడా, మరి రాశారా రాయించారా అనేది సీఎం గారే చెప్పాలి, ఆ యజమానమే చెప్పాలి, ఛానల్కి సంబంధించిన వాళ్ళే చెప్పాలి. మరి రాశారా రాశారు రాయలేదని పక్కన పెడితే అక్కడైతే ఈ ఈ కోమటిరెడ్డి బ్రదర్స్ మీద మాత్రం ఒక తప్పుడు ఒక తప్పుడు వార్త అయితే బయటికి పబ్లిష్ కావడం జరిగింది. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి గురించి కూడా మీ అందరు తెలిసిందే. గతంలో ఇరిగేషన్, ఆయన ఆయన ఇరిగేషన్ మినిస్టరు, ఇరిగేషన్ సంబంధించింది ఏది కూడా ఆయన తెలియకుండానే ఆయన ఫైళ్ళ మీద సైన్లు జరుగుతున్నాయంట, సార్ చెప్తున్నారట, కిందోళ్ళు చేస్తున్నారట. అది కాకుండా ఏదైతే పనికిరాదన్న కాళేశ్వరం నుంచి మన ఏది గండిపేటకి గండిపేటకి గోదావరి జలాలు తీసుకొస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి గారు మరి అక్కడ ఒక శంకుస్థాపన చేయడం జరిగింది. ఇరిగేషన్ మినిస్టర్ మినిస్టర్కి సంబంధం లేకుండా అది ఇంకోటి అందరు తలకే కాడ ఏది ఇది చేస్తారు, తలకే కాడ ఓపెనింగ్లు చేస్తారు, శంకుస్థాపన చేస్తారు. ఈయన విచిత్రంగా తోక కాడ చేయడం జరిగింది. అంటే అక్కడ స్టార్ట్ అయితే ఏదైతే గండిపేట కాడికి వస్తుందో అక్కడ పూజ చేయడం స్టార్ట్ చేశారనమాట. సరే చేశారు, పూజ చేశారు. పూజ చేసినప్పుడు అక్కడ ఎవరు ఉండాలంటే ఇరిగేషన్ సంబంధించిన డిపార్ట్మెంట్, ఇరిగేషన్ సంబంధించిన శాఖ, అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన శాఖకు సంబంధించిన మంత్రి వాళ్ళు ఉండాలి కదా, వాళ్ళు శంకు. సరే ఆయన ఉండంగా సీఎం ఉన్నాడు కాబట్టి సీఎం చేసిండు అనుకుందాం, ఆయన పేరు శిలాపలకాల మీద రావాలి కాబట్టి చేసిండు అనుకుందాం. కనీసం రేవంత్ మన రేవంత్ రెడ్డి గారు తరపు నుంచి లేదంటే సీఎంఓ ఆఫీస్ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఎలాంటి ఇన్విటేషన్ పోలేదంట. అంటే అక్కడ ప్రోగ్రామ్ ఉందనే ఇన్విటేషన్ కూడా పోలేదంట. అంటే ఎంత దారుణం అంటే ఇలాంటి చాలా జరుగుతున్నాయి మంత్రుల మీద. లాస్ట్ టైం కూడా సినిమాటోగ్రఫీ కోమటిరెడ్డి బ్రదర్స్, కోమటిరెడ్డి ఆయన ఏది మన జూబ్లీహిల్స్ ఎలక్షన్ సందర్భంలో కొన్ని కార్యక్రమాలు అయితే మొదలు పెట్టడం జరిగింది. అక్కడ ఏంది సినీ కార్మికులకు సన్మాన ప్రోగ్రామ్, సన్మాన సభ. మరి అది ఎవరు? సినిమాటోగ్రఫీ. మరి సినిమాటోగ్రఫీలో ఎవరు ఉండాలి? ఆ మంత్రి ఉండాలి. ఆ మంత్రి లేనిది చూసి, ఆ మంత్రి అప్పుడు ఉండడం తెలిసి కూడా స్వయాన సీఎం రేవంత్ రెడ్డి గారే మళ్ళీ ఒక ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. అక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. అంటే మినిస్టర్లకు సంబంధం లేకుండా, మినిస్టర్లు ఆ సమయానికి లేకుండా, లేదంటే లేరని తెలిసే కావాలని ఇదంతా క్రియేట్ చేస్తున్నారని కూడా ఆ మధ్య కోమటిరెడ్డి బ్రదర్స్ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు సీరియస్గా కావడం కూడా జరిగింది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఆ నలుగురు లేదంటే ఈ ఇంకో వ్యక్తి ఐదుగురు కలిసి ఏమని కుట్రలు ఏమని చేశారా, కుతంత్రాలు చేశారా, లేదంటే ఇవన్నీ వీళ్ళ మాటలన్నీ కూడా ఒక పేపర్ కింద చేసి సీల్ ప్యాకెట్ ఒకటి ఢిల్లీకి పంపించారనేది ఈరోజు క్వశ్చన్ మార్క్. మరి వీళ్ళందరూ కలిసి సీఎంని దించాలనే ఆలోచనతో ఉన్నారా, లేదు అంటే నిజంగా అభివృద్ధి కార్యక్రమాల కోసం అక్కడ కూర్చొని మాట్లాడుకున్నారంటే వాళ్ళ చీఫ్ ఎవరైతే మహేష్ కుమార్ గౌడ్ గారిని అడిగితే ఇది సీఎం లేనప్పుడు సర్వసాధారణం, మినిస్టర్లు కలుసుకొని మాట్లాడుకోవడం సర్వసాధారణం, వాళ్ళ పెద్ద విషయం ఏం కాదు, వచ్చేటి ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి దానికోసం మాట్లాడుకోవడం జరిగింది అని అంటున్నారు. సరే నిజంగా ఎలక్షన్లు ఉన్నాయి దాని గురించి మాట్లాడుకుంటే అధికార భవన్లో మాట్లాడుకోవచ్చు కదా. అధికారంలో ఉన్న అధికారంలో ఉన్న ఏదైతే ఫో వీళ్ళు ఆఫీసులు ఉన్నాయో అక్కడ మాట్లాడుకోవచ్చు కదా, ఎందుకు మాట్లాడతలేరు, ఎందుకు కలవట్లేరు అనేది ఈరోజు క్వశ్చన్ మార్కు. సరే మరి రహస్యంగా అక్కడ రెండు మూడు గంటలు ఎందుకు చర్చించారు అనేది అదొక క్వశ్చన్ మార్క్. సో మొత్తానికి నేను చెప్పింది మీకు కంటెంట్ మీకు అర్థమైతే నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొన్న చూసా ఏదైతే జనవరి ట్వంటీ సిక్స్త్ తేనెటి విందు ఏదైతే మన గవర్నర్ గారి రాజ్భవన్లో తేనెటి విందు అయితే ఉంటుంది. ఆ ప్రోగ్రామ్ మార్నింగ్ ప్రోగ్రామ్ తర్వాత ఈవినింగ్ తేనెటి విందు ఉంటుంది, అంటే tea party, biscuit party. So ఇదంతా అయిపోయినాక కొంతమంది నలుగురు ఒక ఎమ్మెల్యేలు, అందులో మాజీ ఎమ్మెల్సీ గారు జీవన్ రెడ్డి గారు కూడా ఉండడం జరిగింది. వీళ్ళందరూ కలిసి ఎక్కడికి వెళ్ళారు? ప్రగతి భవన్, కేసీఆర్ గారి క్యాంప్ ఆఫీస్, కేసీఆర్ గారు కట్టించిన క్యాంప్ ఆఫీస్కి ఇప్పుడు ఎవరు భట్టి విక్రమార్క గారు ఉంటున్న ఇల్లు అది. సో అక్కడికి వెళ్ళడం జరిగింది. మరి అక్కడ దాదాపు రెండు మూడు గంటల పాటు విచార సీరియస్గా మాట్లాడుకోవడం జరిగింది, డిస్కషన్ జరిగిందని కొంతమంది టాపిక్ బయటకైతే వెళ్ళింది. నిజమా కాదా అంటే పోయింది వాస్తవమే, మాట్లాడుకుంది వాస్తవమే, కానీ ఎన్ని గంటలు మాట్లాడుకున్నారు అనేది, ఎన్ని గంటలు చర్చించారు అనేది ఈ విషయం క్వశ్చన్ మార్క్ కాదు. సో మరి గంటల కొద్ది మాట్లాడుకున్న అసలు ఏం మాట్లాడాల్సి వచ్చింది, వాళ్ళు ఎందుకు మాట్లాడుకున్నారు, అది కూడా సీఎం ఊర్లో లేనప్పుడు, మన సీఎం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊర్లో లేనప్పుడు, వేరే కంట్రీలో ఉన్నప్పుడు వీళ్ళు సీరియస్గా లేదంటే పర్సనల్గా లేదంటే సీక్రెట్గా అక్కడికే వెళ్ళి కలవడానికి గల కారణం ఏంటి, అక్కడ మాట్లాడుకోవడానికి కారణం ఏంటి? ఆల్రెడీ తేనేటి విందులో విందులో వీళ్ళందరూ ఉంటారు, పర్సనల్గానే ఉంటారు, వీళ్ళందరూ పర్సనల్ కూడా మాట్లాడుకోవచ్చు. మరి ఇక్కడ పబ్లిక్గా మాట్లాడింది అంటే ఈ బీఆర్ఎస్ అయితేంది, కాంగ్రెస్ అయితేంది, బీజేపీ అయితేంది, ఈ వీళ్ళ మధ్యలో వీళ్ళ లీడర్ల మధ్యలో మాట్లాడొద్దని అనే ఒక ఒక క్వశ్చన్, ఒక ఆన్సర్, ఒక దాంతోనే వాళ్ళు అక్కడ ప్రగతి భవన్కి వెళ్ళి భట్టి విక్రమార్క భట్టి విక్రమార్క గారి ఇంటికి వెళ్ళి మాట్లాడుకోవడం జరిగింది, అక్కడ డిస్కషన్ చేయడం జరిగిందని కొంతమంది కాంగ్రెస్లో ఉన్న సీనియర్ నేతలు అంటున్నారు. మరి అసలు ఎందుకు జరిగింది, ఎందుకు వెళ్ళారు, ఏం చేశారు అనేది ఈరోజు క్వశ్చన్ మార్క్. నిజంగా లేదంటే ఇప్పుడు ఎవరైతే కే ఇప్పుడు అదే విషయంలో కోమటిరెడ్డి బ్రదర్స్ని కూడా మన రేవంత్ రెడ్డి గారు కంట్రీకి వెళ్తున్నప్పుడు కోమటిరెడ్డి బ్రదర్స్ మీద కూడా ఒక ఒక అలిగేషన్ రావడం జరిగింది. అది మనం నోటి నుంచి చెప్పలేము అనుకోని, కొంతమందిని ఇబ్బంది పెడుతున్నారు, కొంతమంది మహిళలను ఇబ్బంది పెడుతున్నారు, లేదంటే ఇంకోటి ఇంకోటి రకంగా ఆయన తప్పుడు ఒక వార్త అయితే రాయించడం జరిగింది. రాశారు కూడా, మరి రాశారా రాయించారా అనేది సీఎం గారే చెప్పాలి, ఆ యజమానమే చెప్పాలి, ఛానల్కి సంబంధించిన వాళ్ళే చెప్పాలి. మరి రాశారా రాశారు రాయలేదని పక్కన పెడితే అక్కడైతే ఈ ఈ కోమటిరెడ్డి బ్రదర్స్ మీద మాత్రం ఒక తప్పుడు ఒక తప్పుడు వార్త అయితే బయటికి పబ్లిష్ కావడం జరిగింది. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి గురించి కూడా మీ అందరు తెలిసిందే. గతంలో ఇరిగేషన్, ఆయన ఆయన ఇరిగేషన్ మినిస్టరు, ఇరిగేషన్ సంబంధించింది ఏది కూడా ఆయన తెలియకుండానే ఆయన ఫైళ్ళ మీద సైన్లు జరుగుతున్నాయంట, సార్ చెప్తున్నారట, కిందోళ్ళు చేస్తున్నారట. అది కాకుండా ఏదైతే పనికిరాదన్న కాళేశ్వరం నుంచి మన ఇది గండిపేటకి గండిపేటకి గోదావరి జలాలు తీసుకొస్తారని చెప్పిన రేవంత్ రెడ్డి గారు మరి అక్కడ ఒక శంకుస్థాపన చేయడం జరిగింది. ఇరిగేషన్ మినిస్టర్ మినిస్టర్ సంబంధం లేకుండా అది ఇంకోటి అందరు తలకే కాడ ఏది ఇది చేస్తారు, తలకే కాడ ఓపెనింగ్లు చేస్తారు, శంకుస్థాపన చేస్తారు. ఈయన విచిత్రంగా తోక కాడ చేయడం జరిగింది. అంటే ఏదైతే గండిపేట కాడికి వస్తుందో అక్కడ పూజ చేయడం స్టార్ట్ చేశారనమాట. సరే చేశారు, పూజ చేశారు. పూజ చేసినప్పుడు అక్కడ ఎవరు ఉండాలంటే ఇరిగేషన్ సంబంధించిన డిపార్ట్మెంట్, ఇరిగేషన్ సంబంధించిన శాఖ, అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన శాఖకు సంబంధించిన మంత్రి వాళ్ళు ఉండాలి కదా, వాళ్ళు శంకు. సరే ఆయన ఉండంగా సీఎం ఉన్నాడు కాబట్టి సీఎం చేసిండు అనుకుందాం, ఆయన పేరు శిలాపలకాల మీద రావాలి కాబట్టి చేసిండు అనుకుందాం. కనీసం రేవంత్ మన రేవంత్ రెడ్డి గారు తరపు నుంచి లేదంటే సీఎంఓ ఆఫీస్ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఎలాంటి ఇన్విటేషన్ పోలేదంట. అంటే అక్కడ ప్రోగ్రామ్ ఉందనే ఇన్విటేషన్ కూడా పోలేదంట. అంటే ఎంత దారుణం అంటే ఇలాంటి చాలా జరుగుతున్నాయి మంత్రుల మీద. లాస్ట్ టైం కూడా సినిమాటోగ్రఫీ కోమటిరెడ్డి బ్రదర్స్, కోమటిరెడ్డి ఆయన ఏది మన జూబ్లీహిల్స్ ఎలక్షన్ సందర్భంలో కొన్ని కార్యక్రమాలు అయితే మొదలు పెట్టడం జరిగింది. అక్కడ ఏంది, సినీ కార్మికులకు సన్మాన ప్రోగ్రామ్, సన్మాన సభ. మరి అది ఎవరు? సినిమాటోగ్రఫీ. మరి సినిమాటోగ్రఫీలో ఎవరు ఉండాలి? ఆ మంత్రి ఉండాలి. ఆ మంత్రి లేనిది చూసి, ఆ మంత్రి అప్పుడు ఉండడం తెలిసి కూడా స్వయాన సీఎం రేవంత్ రెడ్డి గారే మళ్ళీ ఒక ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. అక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. అంటే మినిస్టర్లకు సంబంధం లేకుండా, మినిస్టర్లు ఆ సమయానికి లేకుండా, లేదంటే లేరని తెలిసే కావాలని ఇదంతా క్రియేట్ చేస్తున్నారని కూడా ఆ మధ్య కోమటిరెడ్డి బ్రదర్స్ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు సీరియస్గా కావడం కూడా జరిగింది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఆ నలుగురు లేదంటే ఈ ఇంకో వ్యక్తి ఐదుగురు కలిసి ఏమని కుట్రలు ఏమని చేశారా, కుతంత్రాలు చేశారా, లేదంటే ఇవన్నీ వీళ్ళ మాటలన్నీ కూడా ఒక పేపర్ కింద చేసి సీల్ ప్యాకెట్ ఒకటి ఢిల్లీకి పంపించారనేది ఈరోజు క్వశ్చన్ మార్క్. మరి వీళ్ళందరూ కలిసి సీఎంని దించాలనే ఆలోచనతో ఉన్నారా, లేదు అంటే నిజంగా అభివృద్ధి కార్యక్రమాల కోసం అక్కడ కూర్చొని మాట్లాడుకున్నారంటే వాళ్ళ చీఫ్ ఎవరైతే మహేష్ కుమార్ గౌడ్ గారిని అడిగితే ఇది సీఎం లేనప్పుడు సర్వసాధారణం, మినిస్టర్లు కలుసుకొని మాట్లాడుకోవడం సర్వసాధారణం, వాళ్ళ పెద్ద విషయం ఏం కాదు, వచ్చేటి ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి దానికోసం మాట్లాడుకోవడం జరిగింది అని అంటున్నారు. సరే నిజంగా ఎలక్షన్లు ఉన్నాయి, దాని గురించి మాట్లాడుకుంటే అధికార భవన్లో మాట్లాడుకోవచ్చు కదా. అధికారంలో ఉన్న అధికారంలో ఉన్న ఏదైతే ఫో వీళ్ళు ఆఫీసులు ఉన్నాయో అక్కడ మాట్లాడుకోవచ్చు కదా, ఎందుకు మాట్లాడతలేరు, ఎందుకు కలవట్లేరు అనేది ఈరోజు క్వశ్చన్ మార్కు. సరే మరి రహస్యంగా అక్కడ రెండు మూడు గంటలు ఎందుకు చర్చించారు అనేది అదొక క్వశ్చన్ మార్క్. సో మొత్తానికి నేను చెప్పింది మీకు కంటెంట్ మీకు అర్థమైతే నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొన్న చూసా ఏదైతే జనవరి ట్వంటీ సిక్స్త్ తేనేటి విందు ఏదైతే మన గవర్నర్ గారి రాజ్భవన్లో తేనేటి విందు అయితే ఉంటుంది. ఆ ప్రోగ్రామ్ మార్నింగ్ ప్రోగ్రామ్ తర్వాత ఈవినింగ్ తేనేటి విందు ఉంటుంది, అంటే tea party, biscuit party. So ఇదంతా అయిపోయినాక కొంతమంది నలుగురు ఒక ఎమ్మెల్యేలు, అందులో మాజీ ఎమ్మెల్సీ గారు జీవన్ రెడ్డి గారు కూడా ఉండడం జరిగింది. వీళ్ళందరూ కలిసి ఎక్కడికి వెళ్ళారు? ప్రగతి భవన్, కేసీఆర్ గారి క్యాంప్ ఆఫీస్, కేసీఆర్ గారు కట్టించిన క్యాంప్ ఆఫీస్కి ఇప్పుడు ఎవరు భట్టి విక్రమార్క గారు ఉంటున్న ఇల్లు అది. సో అక్కడికి వెళ్ళడం జరిగింది. మరి అక్కడ దాదాపు రెండు మూడు గంటల పాటు విచార సీరియస్గా మాట్లాడుకోవడం జరిగింది, డిస్కషన్ జరిగిందని కొంతమంది టాపిక్ బయటకైతే వెళ్ళింది. నిజమా కాదా అంటే పోయింది వాస్తవమే, మాట్లాడుకుంది వాస్తవమే, కానీ ఎన్ని గంటలు మాట్లాడుకున్నారు అనేది, ఎన్ని గంటలు చర్చించారు అనేది ఈ విషయం క్వశ్చన్ మార్క్ కాదు. సో మరి గంటల కొద్ది మాట్లాడుకున్న అసలు ఏం మాట్లాడాల్సి వచ్చింది, వాళ్ళు ఎందుకు మాట్లాడుకున్నారు అది కూడా ఇప్పుడు మన సీఎం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊర్లో లేనప్పుడు, వేరే కంట్రీలో ఉన్నప్పుడు వీళ్ళు సీరియస్గా లేదంటే పర్సనల్గా లేదంటే సీక్రెట్గా అక్కడికే వెళ్ళి కలవడానికి గల కారణం ఏంది, అక్కడ మాట్లాడుకోవడానికి కారణం ఏంది? ఆల్రెడీ తేనేటి విందులో విందులో వీళ్ళందరూ ఉంటారు, పర్సనల్గానే ఉంటారు, వీళ్ళందరూ పర్సనల్ కూడా మాట్లాడుకోవచ్చు. మరి ఇక్కడ పబ్లిక్గా మాట్లాడింది అంటే ఈ బీఆర్ఎస్ అయితేంది, కాంగ్రెస్ అయితేంది, బీజేపీ అయితేంది, ఈ వీళ్ళ మధ్యలో వీళ్ళ లీడర్ల మధ్యలో మాట్లాడొద్దని అనే ఒక ఒక క్వశ్చన్, ఒక ఆన్సర్, ఒక దాంతోనే వాళ్ళు అక్కడ ప్రగతి భవన్కి వెళ్ళి భట్టి విక్రమార్క భట్టి విక్రమార్క గారి ఇంటికి వెళ్ళి మాట్లాడుకోవడం జరిగింది. అక్కడ డిస్కషన్ చేయడం జరిగిందని కొంతమంది కాంగ్రెస్లో ఉన్న సీనియర్ నేతలు అంటున్నారు. మరి అసలు ఎందుకు జరిగింది, ఎందుకు వెళ్ళారు, ఏం చేశారు అనేది ఈరోజు క్వశ్చన్ మార్క్. నిజంగా లేదంటే ఇప్పుడు ఎవరైతే కే ఇప్పుడు అదే విషయంలో కోమటిరెడ్డి బ్రదర్స్ని కూడా మన రేవంత్ రెడ్డి గారు కంట్రీకి వెళ్తున్నప్పుడు కోమటిరెడ్డి బ్రదర్స్ మీద కూడా ఒక ఒక ఎలిగేషన్ రావడం జరిగింది. అది మనం నోటి నుంచి చెప్పలేము అనుకోని, కొంతమందిని ఇబ్బంది పెడుతున్నారు, కొంతమంది మహిళలను ఇబ్బంది పెడుతున్నారు, లేదంటే ఇంకోటి ఇంకో రకంగా ఆయన తప్పుడు ఒక వార్త అయితే రాయించడం జరిగింది. రాశారు కూడా, మరి రాశారా రాయించారా అనేది సీఎం గారే చెప్పాలి, ఆ యజమానమే చెప్పాలి, ఛానల్కి సంబంధించిన వాళ్ళే చెప్పాలి. మరి రాశారా రాశారు రాయలేదని పక్కన పెడితే అక్కడైతే ఈ ఈ కోమటిరెడ్డి బ్రదర్స్ మీద మాత్రం ఒక తప్పుడు ఒక తప్పుడు వార్త అయితే బయటికి పబ్లిష్ కావడం జరిగింది. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి గురించి కూడా మీ అందరు తెలిసిందే. గతంలో ఇరిగేషన్, ఆయన ఆయన ఇరిగేషన్ మినిస్టరు, ఇరిగేషన్ సంబంధించింది ఏది కూడా ఆయన తెలియకుండానే ఆయన ఫైళ్ళ మీద సైన్లు జరుగుతున్నాయంట, సార్ చెప్తున్నారట, కిందోళ్ళు చేస్తున్నారట. అది కాకుండా ఏదైతే పనికిరాదన్న కాళేశ్వరం నుంచి మన ఇది గండిపేటకి గండిపేటకి గోదావరి జలాలు తీసుకొస్తారని చెప్పిన రేవంత్ రెడ్డి గారు మరి అక్కడ ఒక శంకుస్థాపన చేయడం జరిగింది. ఇరిగేషన్ మినిస్టర్ మినిస్టర్ సంబంధం లేకుండా అది ఇంకోటి అందరు తలకాయ కాడ ఏది ఇది చేస్తారు, తలకాయ కాడ ఓపెనింగ్లు చేస్తారు, శంకుస్థాపన చేస్తారు. ఈయన విచిత్రంగా తోక కాడ చేయడం జరిగింది. అంటే అక్కడ స్టార్ట్ అయితే ఏదైతే గండిపేట కాడికి వస్తుందో అక్కడ పూజ చేయడం స్టార్ట్ చేశారన్నమాట. సరే చేశారు, పూజ చేశారు. పూజ చేసినప్పుడు అక్కడ ఎవరు ఉండాలంటే ఇరిగేషన్ సంబంధించిన డిపార్ట్మెంట్, ఇరిగేషన్ సంబంధించిన శాఖ, అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన శాఖకు సంబంధించిన మంత్రి వాళ్ళు ఉండాలి కదా, వాళ్ళు శంకు. సరే ఆయన ఉండంగా సీఎం ఉన్నాడు కాబట్టి సీఎం చేసిండు అనుకుందాం, ఆయన పేరు శిలాపలకాల మీద రావాలి కాబట్టి చేసిండు అనుకుందాం. కనీసం రేవంత్ మన రేవంత్ రెడ్డి గారు తరపు నుంచి లేదంటే సీఎంఓ ఆఫీస్ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఎలాంటి ఇన్విటేషన్ పోలేదంట. అంటే అక్కడ ప్రోగ్రామ్ ఉందనే ఇన్విటేషన్ కూడా పోలేదంట. అంటే ఎంత దారుణం అంటే ఇలాంటి చాలా జరుగుతున్నాయి మంత్రుల మీద. లాస్ట్ టైం కూడా సినిమాటోగ్రఫీ కోమటిరెడ్డి బ్రదర్స్ కోమటిరెడ్డి ఆయన ఏది మన జూబ్లీహిల్స్ ఎలక్షన్ సందర్భంలో కొన్ని కార్యక్రమాలు అయితే మొదలు పెట్టడం జరిగింది. అక్కడ ఏంది సినీ కార్మికులకు సన్మాన ప్రోగ్రామ్, సన్మాన సభ. మరి అది ఎవరు? సినిమాటోగ్రఫీ. మరి సినిమాటోగ్రఫీలో ఎవరు ఉండాలి? ఆ మంత్రి ఉండాలి. ఆ మంత్రి లేనిది చూసి, ఆ మంత్రి అప్పుడు ఉండడం తెలిసి కూడా స్వయాన సీఎం రేవంత్ రెడ్డి గారే మళ్ళీ ఒక ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. అక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. అంటే మినిస్టర్లకు సంబంధం లేకుండా, మినిస్టర్లు ఆ సమయానికి లేకుండా, లేదంటే లేరని తెలిసే కావాలని ఇదంతా క్రియేట్ చేస్తున్నారని కూడా ఆ మధ్య కోమటిరెడ్డి బ్రదర్స్ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు సీరియస్గా కావడం కూడా జరిగింది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఆ నలుగురు లేదంటే ఈ ఇంకో వ్యక్తి ఐదుగురు కలిసి ఏమని కుట్రలు ఏమని చేశారా, కుతంత్రాలు చేశారా, లేదంటే ఇవన్నీ వీళ్ళ మాటలన్నీ కూడా ఒక పేపర్ కింద చేసి సీల్ ప్యాకెట్ ఒకటి ఢిల్లీకి పంపించారనేది ఈరోజు క్వశ్చన్ మార్క్. మరి వీళ్ళందరూ కలిసి సీఎంని దించాలనే ఆలోచనతో ఉన్నారా, లేదు అంటే నిజంగా అభివృద్ధి కార్యక్రమాల కోసం అక్కడ కూర్చొని మాట్లాడుకున్నారంటే వాళ్ళ చీఫ్ ఎవరైతే మహేష్ కుమార్ గౌడ్ గారిని అడిగితే ఇది సీఎం లేనప్పుడు సర్వసాధారణం, మినిస్టర్లు కలుసుకొని మాట్లాడుకోవడం సర్వసాధారణం, వాళ్ళ పెద్ద విషయం ఏం కాదు, వచ్చేటి ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి దానికోసం మాట్లాడుకోవడం జరిగింది అని అంటున్నారు. సరే, నిజంగా ఎలక్షన్లు ఉన్నాయి, దాని గురించి మాట్లాడుకుంటే అధికార భవన్లో మాట్లాడుకోవచ్చు కదా. అధికారంలో ఉన్న అధికారంలో ఉన్న ఏదైతే ఫో వీళ్ళు ఆఫీసులు ఉన్నాయో అక్కడ మాట్లాడుకోవచ్చు కదా, ఎందుకు మాట్లాడతలేరు, ఎందుకు కలవట్లేరు అనేది ఈరోజు క్వశ్చన్ మార్కు. సరే, మరి రహస్యంగా అక్కడ రెండు మూడు గంటలు ఎందుకు చర్చించారు అనేది అదొక క్వశ్చన్ మార్క్. సో మొత్తానికి నేను చెప్పింది మీకు కంటెంట్ మీకు అర్థమైతే నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొన్న చూసా ఏదైతే జనవరి ట్వంటీ సిక్స్త్ తేనేటి విందు ఏదైతే మన గవర్నర్ గారి రాజ్భవన్లో తేనేటి విందు అయితే ఉంటుంది. ఆ ప్రోగ్రామ్ మార్నింగ్ ప్రోగ్రామ్ తర్వాత ఈవినింగ్ తేనేటి విందు ఉంటుంది, అంటే tea party, biscuit party. So ఇదంతా అయిపోయినాక కొంతమంది నలుగురు ఒక ఎమ్మెల్యేలు, అందులో మాజీ ఎమ్మెల్సీ గారు జీవన్ రెడ్డి గారు కూడా ఉండడం జరిగింది. వీళ్ళందరూ కలిసి ఎక్కడికి వెళ్ళారు? ప్రగతి భవన్, కేసీఆర్ గారి క్యాంప్ ఆఫీస్, కేసీఆర్ గారు కట్టించిన క్యాంప్ ఆఫీస్కి ఇప్పుడు ఎవరు భట్టి విక్రమార్క గారు ఉంటున్న ఇల్లు అది. సో అక్కడికి వెళ్ళడం జరిగింది. మరి అక్కడ దాదాపు రెండు మూడు గంటల పాటు విచార సీరియస్గా మాట్లాడుకోవడం జరిగింది, డిస్కషన్ జరిగిందని కొంతమంది టాపిక్ బయటకైతే వెళ్ళింది. నిజమా కాదా అంటే పోయింది వాస్తవమే, మాట్లాడుకుంది వాస్తవమే, కానీ ఎన్ని గంటలు మాట్లాడుకున్నారు అనేది, ఎన్ని గంటలు చర్చించారు అనేది ఈ విషయం క్వశ్చన్ మార్క్ కాదు. సో మరి గంటల కొద్ది మాట్లాడుకున్న అసలు ఏం మాట్లాడాల్సి వచ్చింది, వాళ్ళు ఎందుకు మాట్లాడుకున్నారు, అది కూడా సీఎం ఊర్లో లేనప్పుడు. మన సీఎం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊర్లో లేనప్పుడు, వేరే కంట్రీలో ఉన్నప్పుడు వీళ్ళు సీరియస్గా లేదంటే పర్సనల్గా లేదంటే సీక్రెట్గా అక్కడికే వెళ్ళి కలవడానికి గల కారణం ఏంటి, అక్కడ మాట్లాడుకోవడానికి కారణం ఏంటి? ఆల్రెడీ తేనేటి విందులో విందులో వీళ్ళందరూ ఉంటారు, పర్సనల్గానే ఉంటారు, వీళ్ళందరూ పర్సనల్ కూడా మాట్లాడుకోవచ్చు. మరి ఇక్కడ పబ్లిక్గా మాట్లాడింది అంటే ఈ బీఆర్ఎస్ అయితేంది, కాంగ్రెస్ అయితేంది, బీజేపీ అయితేంది, ఈ వీళ్ళ మధ్యలో వీళ్ళ లీడర్ల మధ్యలో మాట్లాడొద్దని అనే ఒక ఒక క్వశ్చన్, ఒక ఆన్సర్, ఒక దాంతోనే వాళ్ళు అక్కడ ప్రగతి భవన్కి వెళ్ళి భట్టి విక్రమార్క భట్టి విక్రమార్క గారి ఇంటికి వెళ్ళి మాట్లాడుకోవడం జరిగింది, అక్కడ డిస్కషన్ చేయడం జరిగిందని కొంతమంది కాంగ్రెస్లో ఉన్న సీనియర్ నేతలు అంటున్నారు. మరి అసలు ఎందుకు జరిగింది, ఎందుకు వెళ్ళారు, ఏం చేశారు అనేది ఈరోజు క్వశ్చన్ మార్క్. నిజంగా లేదంటే ఇప్పుడు ఎవరైతే కే ఇప్పుడు అదే విషయంలో కోమటిరెడ్డి బ్రదర్స్ని కూడా మన రేవంత్ రెడ్డి గారు కంట్రీకి వెళ్తున్నప్పుడు కోమటిరెడ్డి బ్రదర్స్ మీద కూడా ఒక ఒక అలిగేషన్ రావడం జరిగింది. అది మనం నోటి నుంచి చెప్పలేము అనుకోని, కొంతమందిని ఇబ్బంది పెడుతున్నారు, కొంతమంది మహిళలను ఇబ్బంది పెడుతున్నారు, లేదంటే ఇంకోటి ఇంకో రకంగా ఆయన తప్పుడు ఒక వార్త అయితే రాయించడం జరిగింది. రాశారు కూడా, మరి రాశారా రాయించారా అనేది సీఎం గారే చెప్పాలి, ఆ యజమానమే చెప్పాలి, ఛానల్కి సంబంధించిన వాళ్ళే చెప్పాలి. మరి రాశారా రాశారు రాయలేదని పక్కన పెడితే అక్కడైతే ఈ ఈ కోమటిరెడ్డి బ్రదర్స్ మీద మాత్రం ఒక తప్పుడు ఒక తప్పుడు వార్త అయితే బయటికి పబ్లిష్ కావడం జరిగింది. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి గురించి కూడా మీ అందరు తెలిసిందే. గతంలో ఇరిగేషన్ ఆయన ఆయన ఇరిగేషన్ మినిస్టరు, ఇరిగేషన్ సంబంధించింది ఏది కూడా ఆయన తెలియకుండానే ఆయన ఫైళ్ళ మీద సైన్లు జరుగుతున్నాయంట, సార్ చెప్తున్నారట, కిందోళ్ళు చేస్తున్నారట. అది కాకుండా ఏదైతే పనికిరాదన్న కాళేశ్వరం నుంచి మన ఏది గండిపేటకి గండిపేటకి గోదావరి జలాలు తీసుకొస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి గారు మరి అక్కడ ఒక శంకుస్థాపన చేయడం జరిగింది. ఇరిగేషన్ మినిస్టర్ మినిస్టర్కి సంబంధం లేకుండా అది ఇంకోటి అందరు తలకే కాడ ఏది ఇది చేస్తారు, తలకే కాడ ఓపెనింగ్లు చేస్తారు, శంకుస్థాపన చేస్తారు. ఈయన విచిత్రంగా తోక కాడ చేయడం జరిగింది. అంటే అక్కడ స్టార్ట్ అయితే ఏదైతే గండిపేట కాడికి వస్తుందో అక్కడ పూజ చేయడం స్టార్ట్ చేశారనమాట. సరే చేశారు, పూజ చేశారు. పూజ చేసినప్పుడు అక్కడ ఎవరు ఉండాలంటే ఇరిగేషన్ సంబంధించిన డిపార్ట్మెంట్, ఇరిగేషన్ సంబంధించిన శాఖ, అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన శాఖకు సంబంధించిన మంత్రి వాళ్ళు ఉండాలి కదా, వాళ్ళు శంకు. సరే ఆయన ఉండంగా సీఎం ఉన్నాడు కాబట్టి సీఎం చేసిండు అనుకుందాం, ఆయన పేరు శిలాపలకాల మీద రావాలి కాబట్టి చేసిండు అనుకుందాం. కనీసం రేవంత్ మన రేవంత్ రెడ్డి గారు తరపు నుంచి లేదంటే సీఎంఓ ఆఫీస్ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఎలాంటి ఇన్విటేషన్ పోలేదంట. అంటే అక్కడ ప్రోగ్రామ్ ఉందనే ఇన్విటేషన్ కూడా పోలేదంట. అంటే ఎంత దారుణం అంటే ఇలాంటి చాలా జరుగుతున్నాయి మంత్రుల మీద. లాస్ట్ టైం కూడా సినిమాటోగ్రఫీ కోమటిరెడ్డి బ్రదర్స్, కోమటిరెడ్డి ఆయన ఏది మన జూబ్లీహిల్స్ ఎలక్షన్ సందర్భంలో కొన్ని కార్యక్రమాలు అయితే మొదలు పెట్టడం జరిగింది. అక్కడ ఏంది సినీ కార్మికులకు సన్మాన ప్రోగ్రామ్, సన్మాన సభ. మరి అది ఎవరు? సినిమాటోగ్రఫీ. మరి సినిమాటోగ్రఫీలో ఎవరు ఉండాలి? ఆ మంత్రి ఉండాలి. ఆ మంత్రి లేనిది చూసి, ఆ మంత్రి అప్పుడు ఉండడం తెలిసి కూడా స్వయాన సీఎం రేవంత్ రెడ్డి గారే మళ్ళీ ఒక ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. అక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. అంటే మినిస్టర్లకు సంబంధం లేకుండా, మినిస్టర్లు ఆ సమయానికి లేకుండా, లేదంటే లేరని తెలిసే కావాలని ఇదంతా క్రియేట్ చేస్తున్నారని కూడా ఆ మధ్య కోమటిరెడ్డి బ్రదర్స్ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు సీరియస్గా కావడం కూడా జరిగింది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఆ నలుగురు లేదంటే ఈ ఇంకో వ్యక్తి ఐదుగురు కలిసి ఏమని కుట్రలు ఏమని చేశారా, కుతంత్రాలు చేశారా, లేదంటే ఇవన్నీ వీళ్ళ మాటలన్నీ కూడా ఒక పేపర్ కింద చేసి సీల్ ప్యాకెట్ ఒకటి ఢిల్లీకి పంపించారనేది ఈరోజు క్వశ్చన్ మార్క్. మరి వీళ్ళందరూ కలిసి సీఎంని దించాలనే ఆలోచనతో ఉన్నారా, లేదు అంటే నిజంగా అభివృద్ధి కార్యక్రమాల కోసం అక్కడ కూర్చొని మాట్లాడుకున్నారా అంటే వాళ్ళ చీఫ్ ఎవరైతే మహేష్ కుమార్ గౌడ్ గారిని అడిగితే ఇది సీఎం లేనప్పుడు సర్వసాధారణం, మినిస్టర్లు కలుసుకొని మాట్లాడుకోవడం సర్వసాధారణం, వాళ్ళ పెద్ద విషయం ఏం కాదు, వచ్చేటి ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి దానికోసం మాట్లాడుకోవడం జరిగింది అని అంటున్నారు. సరే నిజంగా ఎలక్షన్లు ఉన్నాయి, దాని గురించి మాట్లాడుకుంటే అధికార భవన్లో మాట్లాడుకోవచ్చు కదా. అధికారంలో ఉన్న అధికారంలో ఉన్న ఏదైతే ఫో వీళ్ళు ఆఫీసులు ఉన్నాయో అక్కడ మాట్లాడుకోవచ్చు కదా, ఎందుకు మాట్లాడతలేరు, ఎందుకు కలవట్లేరు అనేది ఈరోజు క్వశ్చన్ మార్కు. సరే మరి రహస్యంగా అక్కడ రెండు మూడు గంటలు ఎందుకు చర్చించారు అనేది అదొక క్వశ్చన్ మార్క్. సో మొత్తానికి నేను చెప్పింది మీకు కంటెంట్ మీకు అర్థమైతే నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొన్న చూసా ఏదైతే జనవరి ట్వంటీ సిక్స్త్ తేనేటి విందు ఏదైతే మన గవర్నర్ గారి రాజ్భవన్లో తేనేటి విందు అయితే ఉంటుంది. ఆ ప్రోగ్రామ్ మార్నింగ్ ప్రోగ్రామ్ తర్వాత ఈవినింగ్ తేనేటి విందు ఉంటుంది, అంటే tea party, biscuit party. So ఇదంతా అయిపోయినాక కొంతమంది నలుగురు ఒక ఎమ్మెల్యేలు, అందులో మాజీ ఎమ్మెల్సీ గారు జీవన్ రెడ్డి గారు కూడా ఉండడం జరిగింది. వీళ్ళందరూ కలిసి ఎక్కడికి వెళ్ళారు? ప్రగతి భవన్, కేసీఆర్ గారి క్యాంప్ ఆఫీస్, కేసీఆర్ గారు కట్టించిన క్యాంప్ ఆఫీస్కి ఇప్పుడు ఎవరు భట్టి విక్రమార్క గారు ఉంటున్న ఇల్లు అది. సో అక్కడికి వెళ్ళడం జరిగింది. మరి అక్కడ దాదాపు రెండు మూడు గంటల పాటు విచార సీరియస్గా మాట్లాడుకోవడం జరిగింది, డిస్కషన్ జరిగిందని కొంతమంది టాపిక్ బయటకైతే వెళ్ళింది. నిజమా కాదా అంటే పోయింది వాస్తవమే, మాట్లాడుకుంది వాస్తవమే, కానీ ఎన్ని గంటలు మాట్లాడుకున్నారు అనేది, ఎన్ని గంటలు చర్చించారు అనేది ఈ విషయం క్వశ్చన్ మార్క్ కాదు. సో మరి గంటల కొద్ది మాట్లాడుకున్న అసలు ఏం మాట్లాడాల్సి వచ్చింది, వాళ్ళు ఎందుకు మాట్లాడుకున్నారు, అది కూడా సీఎం ఊర్లో లేనప్పుడు, మన సీఎం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊర్లో లేనప్పుడు, వేరే కంట్రీలో ఉన్నప్పుడు వీళ్ళు సీరియస్గా లేదంటే పర్సనల్గా లేదంటే సీక్రెట్గా అక్కడికే వెళ్ళి కలవడానికి గల కారణం ఏంటి, అక్కడ మాట్లాడుకోవడానికి కారణం ఏంటి? ఆల్రెడీ తేనేటి విందులో విందులో వీళ్ళందరూ ఉంటారు, పర్సనల్గానే ఉంటారు, వీళ్ళందరూ పర్సనల్ కూడా మాట్లాడుకోవచ్చు. మరి ఇక్కడ పబ్లిక్గా మాట్లాడింది అంటే ఈ బీఆర్ఎస్ అయితేంది, కాంగ్రెస్ అయితేంది, బీజేపీ అయితేంది, ఈ వీళ్ళ మధ్యలో వీళ్ళ లీడర్ల మధ్యలో మాట్లాడొద్దని అనే ఒక ఒక క్వశ్చన్, ఒక ఆన్సర్, ఒక దాంతోనే వాళ్ళు అక్కడ ప్రగతి భవన్కి వెళ్ళి భట్టి విక్రమార్క భట్టి విక్రమార్క గారి ఇంటికి వెళ్ళి మాట్లాడుకోవడం జరిగింది, అక్కడ డిస్కషన్ చేయడం జరిగిందని కొంతమంది కాంగ్రెస్లో ఉన్న సీనియర్ నేతలు అంటున్నారు. మరి అసలు ఎందుకు జరిగింది, ఎందుకు వెళ్ళారు, ఏం చేశారు అనేది ఈరోజు క్వశ్చన్ మార్క్. నిజంగా లేదంటే ఇప్పుడు ఎవరైతే కే ఇప్పుడు అదే విషయంలో కోమటిరెడ్డి బ్రదర్స్ని కూడా మన రేవంత్ రెడ్డి గారు కంట్రీకి వెళ్తున్నప్పుడు కోమటిరెడ్డి బ్రదర్స్ మీద కూడా ఒక ఒక అలిగేషన్ రావడం జరిగింది. అది మనం నోటి నుంచి చెప్పలేము అనుకోని, కొంతమందిని ఇబ్బంది పెడుతున్నారు, కొంతమంది మహిళలను ఇబ్బంది పెడుతున్నారు, లేదంటే ఇంకోటి ఇంకోటి రకంగా ఆయన తప్పుడు ఒక వార్త అయితే రాయించడం జరిగింది. రాశారు కూడా, మరి రాశారా రాయించారా అనేది సీఎం గారే చెప్పాలి, ఆ యజమానమే చెప్పాలి, ఛానల్కి సంబంధించిన వాళ్ళే చెప్పాలి. మరి రాశారా రాశారు రాయలేదని పక్కన పెడితే అక్కడైతే ఈ ఈ కోమటిరెడ్డి బ్రదర్స్ మీద మాత్రం ఒక తప్పుడు ఒక తప్పుడు వార్త అయితే బయటికి పబ్లిష్ కావడం జరిగింది. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి గురించి కూడా మీ అందరు తెలిసిందే. గతంలో ఇరిగేషన్, ఆయన ఆయన ఇరిగేషన్ మినిస్టరు, ఇరిగేషన్ సంబంధించింది ఏది కూడా ఆయన తెలియకుండానే ఆయన ఫైళ్ళ మీద సైన్లు జరుగుతున్నాయంట, సార్ చెప్తున్నారట, కిందోళ్ళు చేస్తున్నారట. అది కాకుండా ఏదైతే పనికిరాదన్న కాళేశ్వరం నుంచి మన ఏది గండిపేటకి గండిపేటకి గోదావరి జలాలు తీసుకొస్తారని చెప్పిన రేవంత్ రెడ్డి గారు మరి అక్కడ ఒక శంకుస్థాపన చేయడం జరిగింది. ఇరిగేషన్ మినిస్టర్ మినిస్టర్కి సంబంధం లేకుండా అది ఇంకోటి అందరు తలకే కాడ ఏది ఇది చేస్తారు, తలకే కాడ ఓపెనింగ్లు చేస్తారు, శంకుస్థాపన చేస్తారు. ఈయన విచిత్రంగా తోక కాడ చేయడం జరిగింది. అంటే అక్కడ స్టార్ట్ అయితే ఏదైతే గండిపేట కాడికి వస్తుందో అక్కడ పూజ చేయడం స్టార్ట్ చేశారనమాట. సరే చేశారు, పూజ చేశారు. పూజ చేసినప్పుడు అక్కడ ఎవరు ఉండాలంటే ఇరిగేషన్ సంబంధించిన డిపార్ట్మెంట్, ఇరిగేషన్ సంబంధించిన శాఖ, అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన శాఖకు సంబంధించిన మంత్రి వాళ్ళు ఉండాలి కదా, వాళ్ళు శంకు సరే ఆయన ఉండంగా సీఎం ఉన్నాడు కాబట్టి సీఎం చేసిండు అనుకుందాం, ఆయన పేరు శిలాపలకాల మీద రావాలి కాబట్టి చేసిండు అనుకుందాం. కనీసం రేవంత్ మన రేవంత్ రెడ్డి గారు తరపు నుంచి లేదంటే సీఎంఓ ఆఫీస్ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఎలాంటి ఇన్విటేషన్ పోలేదంట. అంటే అక్కడ ప్రోగ్రామ్ ఉందనే ఇన్విటేషన్ కూడా పోలేదంట. అంటే ఎంత దారుణం అంటే ఇలాంటి చాలా జరుగుతున్నాయి మంత్రుల మీద. లాస్ట్ టైం కూడా సినిమాటోగ్రఫీ కోమటిరెడ్డి బ్రదర్స్, కోమటిరెడ్డి ఆయన ఏది మన జూబ్లీహిల్స్ ఎలక్షన్ సందర్భంలో కొన్ని కార్యక్రమాలు అయితే మొదలు పెట్టడం జరిగింది. అక్కడ ఏంది సినీ కార్మికులకు సన్మాన ప్రోగ్రామ్, సన్మాన సభ. మరి అది ఎవరు? సినిమాటోగ్రఫీ. మరి సినిమాటోగ్రఫీలో ఎవరు ఉండాలి? ఆ మంత్రి ఉండాలి. ఆ మంత్రి లేనిది చూసి, ఆ మంత్రి అప్పుడు ఉండడం తెలిసి కూడా స్వయాన సీఎం రేవంత్ రెడ్డి గారే మళ్ళీ ఒక ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. అక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. అంటే మినిస్టర్లకు సంబంధం లేకుండా, మినిస్టర్లు ఆ సమయానికి లేకుండా, లేదంటే లేరని తెలిసే కావాలని ఇదంతా క్రియేట్ చేస్తున్నారని కూడా ఆ మధ్య కోమటిరెడ్డి బ్రదర్స్ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు సీరియస్గా కావడం కూడా జరిగింది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఆ నలుగురు లేదంటే ఈ ఇంకో వ్యక్తి ఐదుగురు కలిసి ఏమని కుట్రలు ఏమని చేశారా, కుతంత్రాలు చేశారా, లేదంటే ఇవన్నీ వీళ్ళ మాటలన్నీ కూడా ఒక పేపర్ కింద చేసి సీల్ ప్యాకెట్ ఒకటి ఢిల్లీకి పంపించారనేది ఈరోజు క్వశ్చన్ మార్క్. మరి వీళ్ళందరూ కలిసి సీఎంని దించాలనే ఆలోచనతో ఉన్నారా, లేదు అంటే నిజంగా అభివృద్ధి కార్యక్రమాల కోసం అక్కడ కూర్చొని మాట్లాడుకున్నారా అంటే వాళ్ళ చీఫ్ ఎవరైతే మహేష్ కుమార్ గౌడ్ గారిని అడిగితే ఇది సీఎం లేనప్పుడు సర్వసాధారణం.